హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ దూరంలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన ఆంధ్రప్రభ కాలనీలో కేవలం నలభై లక్షల రూపాయలకి నూట ఇరవై గజాల ఇండిపెండెంట్ ఇల్లు సేల్కి వచ్చిందండి. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే ఇరవై ఐదున్నర వెడల్పు, నలభై రెండు లోతు ఉంటుంది. పడమర ఫేసింగ్ ఇల్లు అండి. అయితే దీనికి చిన్న మైనస్ పాయింట్ కూడా ఉందండి. దీనికి వీధి సోలు ఉంది. అంటే టోటల్గా ఇల్లు అంతా కూడా వీధి సోలు అయితే వస్తుంది. పడమర ఫేసింగ్ ఇల్లు. అయితే మధ్యలో రోడ్డు ఉంది కాబట్టి దీన్ని వీధి పోటు కింద కన్సిడర్ చేస్తారా లేదా అనేది మీ ఇష్టం అనమాట. టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ రోడ్డుకి, అదేవిధంగా హండ్రెడ్ ఫీటు ఏదైతే విజయవాడ సిటీకి ఎంటర్ అయ్యే హైవే రోడ్డుకి దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.